HBN టీవీకి స్వాగతం. ఏటూరు నాగారం మండల కేంద్రానికి చెందిన దైనంపల్లి ప్రవీణ్ గ్రూప్ 1 ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో 105 ర్యాంకు సాధించి DSP ఉద్యోగం రావడంతో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు ఆధ్వర్యంలో వారి ఇంటికి పోయి అతనికి కంగ్రాచులేషన్స్ చెప్పి సీటు తినిపించి శాలువాలతో సన్మానించడం చేయడం జరిగింది.
అనంతరం రఘు మాట్లాడుతూ ప్రవీణ్ తమ్ముడు చిన్నప్పుడే అమ్మానాన్నలను కోల్పోయాడు. అడుగడుగున పేదరికాన్ని అనుభవించాడని, అనేక కష్టాలను ఎదుర్కొన్నాడు. కానీ చదువును మాత్రం వదిలేయలేదని, అక్కడ వెనకడుగు వేయలేదని, 10th వరకు ఏటూరు నాగారం ప్రభుత్వ పాఠశాలలో, intermediate Jakaram social welfare, BTech OU క్యాంపస్లో చదివి ఎస్సీ స్టడీ సర్కిల్లో చదువుకొని గ్రూప్ 1లో ఎలాంటి రిజర్వేషన్లు ఉపయోగించకుండా ఓపెన్ కేటగిరీలో 105వ ర్యాంకు సాధించి DSP post సంపాదించిన మన దయనంపల్లి ప్రవీణ్కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న, జిల్లా పార్టీ కార్యదర్శి గుడ్ల రవి దేవేందర్, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి Vavilala Narasimharao, Sarvasai, Vavilala Chinna Ellaiah, town working president Sarikoppula Srinivas, మండల ఎస్టీ అధ్యక్షుడు Chela Vinay, PSS director Vangapandla Ravi, youth అధ్యక్షుడు గద్దల నవీన్, టౌన్ యూత్ అధ్యక్షుడు బండారు లక్కీ, గంపల శివ, నాగవత్ కిరణ్, పడిదల హనుమంత్, చిన్నేష్, పోలబోయిన గోపాల్, ఎల్లేష్ గౌడ్, నెగరికంటి ముత్తేష్, కార్ల తరుణ్, జాడి సత్యనారాయణ, కొండగర్ల నరసింహులు పాల్గొన్నారు.